హాయ్ అండి, welcome back to my channel Babigariammayi. Video అయితే షార్ట్ అండ్ క్యూట్ గా చాలా బాగుంటుంది, లాస్ట్ వరకు చూసాను. థంబ్నెయిల్ చూసాక మీకైతే అర్థమైపోయి ఉంటుంది కదా, ఇదైతే మోస్ట్ ఫన్నీయెస్ట్ గేమ్ కదా పెళ్లిలో అయితే. నేనైతే ఇది థర్డ్ టైం అట ఇలా ఆడడం. ఫస్ట్ టైం అయితే మా సుబ్బు అన్నయ్య పెళ్లిలో వదినతోటి అయితే ఆడేశాను. నెక్స్ట్ అయితే మా పెద్దన్నయ్య వాళ్ళ వైఫ్ తోటి, ఇదైతే థర్డ్ వదిన. ఇంకా అలా దీంతో కూడా గేమ్ అయితే స్టార్ట్ చేసేసాము మేమైతే. పంతులు గారు అయితే అసలు మామూలుగా లేరు, చాలా యాక్టివ్ మాట. వన్ అండ్ ఓన్లీ మురళీ గారు అయితే మా ఊరికి చాలా బాగా ఆడించేశారు. అన్నయ్య వదిన ఆడినప్పుడు అయితే వీడియో అయితే రికార్డ్ చేయలేదు, సంథింగ్ చెప్పాను కానీ చేయలేదు ఆ టైంకి కుదరక. ఇంతకీ ఈ ఆటలో ఎవరు నెగ్గారు, వదిన అన్నయ్యనా? అన్నయ్యతో ఆడినప్పుడైతే 3 టైమ్స్ అన్నయ్య తీశాడు రింగ్ అయితే. ఇంకెక్కడేమో నేనైతే 1 టైం అయితే దొరికింది, కానీ వాటర్కి మొత్తం జారిపోయింది, బ్యాంగిల్స్ అవి చిట్లిపోయి చాలా ఇది కింద అనిపించింది మాట. కానీ వాటర్లో రింగ్ అయితే దొరకదు కదా, అటు వెళ్ళిపోయి ఇటు వెళ్ళిపోయి చుట్టూను ఇంకా గోల్డ్ రింగ్ సంథింగ్ ఏదో వేస్తారు కదా, అందులో అయితే ఫస్ట్ టైం మాత్రమే నేను తీసాను. మిగిలిన 2 టైమ్స్ అయితే వదిన తీసేసింది. ఇక్కడ నేనైతే వదిన నువ్వు రింగ్ ఎలా తీస్తావు, నేను అస్సలు ఒప్పుకోనైతే చెయ్యి అయితే పట్టేసుకున్నాను. బయట వాళ్ళకి అదేం కనిపించదు కదా, వీళ్ళు ఇంకా తీయట్లేదేంటి ఇంకా తీయట్లేదేంటి అని అయితే అందరూ చూసిస్తున్నారు. మా వదిన మాత్రం వదిన నా చెయ్యి వదలండి, నేను తీయాలి, చెయ్యి వదలండి అంటే నేను ఏమైనా సరే వదిలిపెట్టను నీ చెయ్యి అని అయితే చాలాసేపు అలా చేయి పట్టుకుని అయితే ఏడిపించేశాను. ఏదేమైనా కానండి, ఇలాంటి మూమెంట్స్ లైఫ్ లాంగ్ గుర్తుండిపోతాయి కదా ఎవరికైనా సరే. ఆ పంతులు గారు అయితే పక్క నుంచి ఈ పట్టు అసలు వదిలేలాగా లేరు, అసలు ఎవరు గెలుస్తారు ఏంటి అని చాలా ఎగ్జైట్మెంట్ గా చూస్తున్నారు. తర్వాత ఆయనే నన్ను కాంప్రమైజ్ చేసేసారు, అన్నయ్య గెలిచాడు కదా, ఇంకా మనం గెలిచినా గెలవకపోయినా మనం గెలిచినట్టే కదా అని అయితే అనేసారన్నమాట. లాస్ట్లో అయితే కొన్ని ఫొటోస్ అయితే యాడ్ చేసేసాను, చూసేయండి. అంతేనండి ఈ వీడియో. నెక్స్ట్ ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు స్టే ట్యూన్ టు Babigariammayi. Video నచ్చితే లైక్ చేసేసి మీ పెళ్లిలో మీ ఉంగరాల ఆటలో ఎవరు గెలిచారో కామెంట్ చేసేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసేసుకుని బాబీ గారి అమ్మాయి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. గుర్తుపెట్టుకోండి, అస్సలు మర్చిపోవద్దు లైక్ కొట్టడం మాత్రం. సబ్స్క్రిప్షన్ కూడా ముఖ్యం బిగులు, మీరైతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. షార్ట్ వీడియోస్లో అయితే రాఖీ సిరీస్, ఇంకా లాంగ్ లెంత్ వీడియోస్లో అయితే మ్యారేజ్ సిరీస్ ఇవన్నీ ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన ఛానల్కి వెళ్ళైతే చెక్ చేసేయండి. అలాగే బాబీ గారు అమ్మాయి అని ఇన్స్టాలో పేజ్ ఉంటుంది, దాన్ని కూడా ఫాలో కొట్టేయండి. Thanks for.